అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మనకి మరొక దినాన్ని అనుగ్రహించినందుకే ముందుగా దేవునికి కృతజ్ఞత స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈరోజు దేవుని చెప్పే అమూల్యమైన మాటలను మనం ధ్యానించుకునే ముందు ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచండి. మహాగణుడ, మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడండి. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చెప్పారా అండి ఆమేన్? మరి మీరు ఎక్కడి నుండి చూస్తున్నారో నాకు తెలియదు కనుక చూసే ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క అమూల్యమైన వాక్యాన్ని నలుగురికి పంచడం ద్వారాగా వారు రక్షణ లేని వారికి రక్షణ కలుగుతుందండి. ఈరోజు దేవుని యొక్క అమూల్యమైన మాటలను మనం ధ్యానించుకుందాం. హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనం అండి. హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనము. అయినను యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, జెరుబ్బాబెలు ధైర్యము తెచ్చుకొమ్ము, ప్రధాన యాజకుడగు యెహోజాదాకు కుమారుడవైన యెహోషువ ధైర్యము తెచ్చుకొనుము, దేశంలో ఉన్న సమస్త జనులారా ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు జెరుబ్బాబెలుకి అలాగే యెహోజాదాకు చెప్తున్నాడు, ధైర్యము తెచ్చుకోండి. దేని గురించి నీ ధైర్యం సన్నగిలిగింది? ఈరోజు దేవుడు నీతో చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకు, ధైర్యం తెచ్చుకో. ధైర్యం లేక సన్నగిల్లిపోయావేమో, సమస్యల సుడిగుండంలో మునిగిపోయి నా అన్నవారే ఎవరు ఆదరించలేని స్థితిలో ఉన్నావేమో. ఏ స్థితిలో నీవున్నా ఈ క్షణమే మోకరించి దేవుని ప్రార్థించు, ధైర్యం తెచ్చుకో. నీ ధైర్యము సన్నగిల్లనివ్వకండి. యెహోవా వలన ధైర్యం తెచ్చుకోవటం అది మనకెంతో ఆశీర్వాదకరం కదా. ప్రియ ఆత్మీయ దైవ జనాంగమా, ధైర్యము లేక చాలామంది భయపడుతూనే బ్రతుకుతున్నాము, జీవిస్తున్నాము. నీ జీవితము ఇప్పటి వరకు ఎలాగుందో కానీ ఇక నుంచైనా దేవుడు చెప్తున్నాడు, ధైర్యము తెచ్చుకో, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకు అని దేవుడు సెలవిస్తున్నాడండి. పని జరిగించండి, నీ కార్యం ఆగిపోయిందేమో, దేవుడు చెప్తున్నాడు నేను నీకు తోడై ఉన్నాను. యెహోవా నీకు తోడై ఉండగా నీకు విరోధి ఎవడు కదండి? దేవుడు నీ పక్షమున తోడై ఉంటానంటున్నాడు. ఆయన నీకు తోడనన్నప్పుడు నీకు విరోధిగా ఎవరు ఉన్నా కూడా వారిని దేవుడు అనగద్రొక్కుతాడండి. ఈరోజు దేవుని యొక్క అమూల్యమైన మాటను వింటున్న ప్రతి జనాంగమా, దేవుడు చెప్తున్నాడు, పని జరిగించండి. మీ పని ఆటంకము చేసే సాతాను దురాత్మ చేయక్కడ అంధకార శక్తుల్ని నన్ను యేసుక్రీస్తు నామములో మీరు బంధించండి. బంధకాల్లో ఉన్నారా? ఎటువంటి బంధకాల్లో ఉన్న ఆ బంధకాల నుంచి దేవుడు ఈరోజు మిమ్మల్ని విడిపిస్తున్నాడు. ధైర్యం తెచ్చుకో, నీకు దేవుడు తోడై ఉన్నాడు.
యేసుక్రీస్తు వారు ఆ సేన అనే దెయ్యములు పట్టిన వ్యక్తిని, సేన అంటే ఎక్కువగా 2000 మంది ఆత్మలండి, 2000 ఆత్మలు ఆ యొక్క వ్యక్తిని పట్టి పీడిస్తుంటే ఆ ఊరికి వెళ్ళినప్పుడు దేవుడు గద్దిస్తున్నప్పుడు ఆ సేనా దెయ్యాలు దేవుని యొక్క మాటకు భయపడ్డాయండి. ప్రియాత్మీయ జనాంగమా, మనము మనుషులకు భయపడకూడదు, దేవునికి మాత్రమే భయపడాలండి. నీ ప్రాణమును ఇచ్చిన దేవునికి ఆ ప్రాణాన్ని ఏ క్షణము ఆయన చెంతకు చేర్చుకోవాలో తెలిసిన ఆ దేవునికి నీవు భయపడు, మనుషులకు భయపడకండి. ప్రియాత్మీయ జనాంగమా, కార్యాలు ఆగిపోయినాయా? నీవు భయపడుతూనే ఉన్నావు, ఎవరూ లేరే, దీనస్థితిలో ఉన్నానే, నలిగిపోయి ఉన్నానే, విరిగిపోయి ఉన్నానే అని బాధపడుతున్నారా? రోధిస్తున్నారా? కన్నీటితో విత్తివాడు సంతోషగానంతో పంట కోయుదుడండి. యెహోవాయే నీకు సెలవిస్తున్నాడు, ఈరోజు నీకు తోడై ఉంటాను, భయపడకు, నీ పని జరిగించు, ధైర్యముకు తెచ్చుకో, ధైర్యము తెచ్చుకో అని చెప్తున్నాడు కదండి. ధైర్యము సన్నగిలిపోనివ్వకండి, మీ ధైర్యము యెహోవాయందే ఉండాలి. దేవుడు ఎంతమందిని, దావీదు గొర్రెల కాపరి ఆయన దావీదుని ఏం చేశాడండి? మహారాజుగా చేశాడు. 6 మూరల జానెడు ఉన్న గొల్యాతుని వడిసెల్లోని రాయలతో పడగొట్టాడు కదండి. ఎవరిని చూసి దావీదు ధైర్యం తెచ్చుకున్నాడు? యెహోవాను చూచి యుద్ధము యెహోవాదే అన్నాడు, జయించాడు, యుద్ధాన్ని జయించాడండి. యోసేపు సొంత అన్నల చేతే అవమానించబడ్డాడు. దేవుడు ఇచ్చిన దర్శనాలను చెప్తున్నప్పుడు వారు ఆ దర్శనాలు నమ్మలేదు సరికదా, సొంత తమ్ముణ్ణి ప్రేమించలేదండి, ద్వేషం పెంచుకున్నారు. సొంత తమ్ముణ్ణి చంపాలని చూసి తమ్ముణ్ణి ఒక గోతులో పడేసి పొరుగు దేశానికి అమ్మివేశారండి. బానిసగా అమ్మివేయబడ్డాడు యోసేపు. అమ్మివేయబడ్డ ఆ యొక్క దేశములో దేవుడు అత్యున్నత స్థానంలో నింపాడండి. తన యజమాని ఇంటిలో కూడా పాపానికి చోటు ఇవ్వకుండా పరిశుద్ధత కలిగి దేవునితో నడిచిన వాడు యోసేపు అండి. ప్రియాత్మీయులారా, దేన్ని బట్టి యోసేపు ధైర్యం తెచ్చుకున్నాడండి? అన్నలు త్రోసివేసినా కూడా యెహోవా నాకు తోడున్నాడు కదా, ఆయన చెప్పిన వాగ్దానము నెరవేరుతుంది అని చెప్పి ధైర్యము తెచ్చుకున్నాడు, భయపడలేదు. దావీదు యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నాడు. నోవాహు అండి, నీతిమంతులు ఎవరైనా ఉన్నారా అని దేవుడు చూస్తే ఎవరు ఉన్నారా అండి? నోవాహు కనపడ్డాడు దేవుడికి. నోవాహుని దేవుడు చెప్పాడు, ఓడ చేయమన్నాడు. ఓడ చేయడానికి చాలా సంవత్సరాలు పట్టింది. పట్టినా కూడా దేవుని యొక్క రక్షణ సువార్తను ప్రకటిస్తున్నాడు. దేన్ని బట్టి అతడు ఆ దేవుడు చెప్పిన ఆ యొక్క ఓడను తయారు చేశాడు అంటే యెహోవాను బట్టే ధైర్యం తెచ్చుకుని ఓడను తయారు చేశాడు. దేవుని గురించి నిరీక్షణ కలిగి ఉన్నాడు, తన కుటుంబాన్ని రక్షించుకోగలిగాడండి. 40 రోజులు పగలు రాత్రి కూడా ప్రచండమైన వర్షము పడినప్పుడు అందరూ నశించిపోయిన ఆ నోవాహు యొక్క భార్య, పిల్లలు, వారి కోడళ్ళు కూడా నశించిపోకుండా దేవుడు రక్షించాడండి. దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. నీ ధైర్యము సన్నగిల్లిపోకండి. మీ పని ఏదైనా ఆగిపోయి ఉంటే ఈరోజు ఈ క్షణం యెహోవాను బట్టి పని జరిగించండి, నీతి కార్యములు జరిగించండి. నీతికరమైన బ్రతుకును మీరు బ్రతికినప్పుడు దేవుడు మీకు తోడై ఉంటాడు. మీ పని జరిగించండి. దేవుడే నీకు తోడై ఉన్నప్పుడు నీకు విరోధి ఎవడండి? మనుషులను నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. రాజుని నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. నీవు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? మనుషుల్ని ఆశ్రయిస్తున్నావా? దేవుని ఆశ్రయిస్తున్నావా? దేన్ని బట్టి నీవు భయపడుతున్నావు? మనుషుల బట్ట లేకపోతే దేవుని బట్ట అనేది ఒక్కసారి ఆలోచించుకోండి. ధైర్యం ఇచ్చేవాడు యెహోవాయే. మోషే దేన్ని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడంటే నోటి మాంద్యం గలవాడిని నేను